ఓం నమః శివాయ్ మిత్రులారా మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ ని చూస్తున్నారు సింహరాశివారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడు గురువారం చైత్రమాసంలో శుక్లపక్ష ఆరవ రోజు రోహిణి నక్షత్రంలో సౌభాగ్య అనే యోగం ఏర్పడుతోంది ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం మధ్యాహ్నం పన్నెండు సున్నా మూడు నుండి పన్నెండు యాభై ఆరు వరకు ఉంటుంది రాహుకాలం సమయం మధ్యాహ్నం రెండు సున్నా రెండు నుండి మూడు ముప్పై ఆరు వరకు ఉంటుంది రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు అడ్డంకులు ఉండవచ్చు దిశాసూల్లో దక్షిణ దిశ గురించి ప్రస్తావించబడింది ఈరోజు పొరపాటున కూడా దక్షిణ దిశలో ప్రయాణించవద్దు వారలారా ప్రతిఫలం పొందడానికి మీరు ముందుగా కష్టపడి పనిచేయాలి పంట కోతకు ముందే పంటను పండించడం ముఖ్యం మీ నాయకత్వ నైపుణ్యాలు కార్యాలయంలో ప్రశంసించబడతాయి ప్రభావవంతమైన నిర్ణయాలు తీసుకుని వాటిని అనుసరించగల మీ సామర్థ్యం గుర్తించబడుతోంది ఈరోజు పట్టండి లేకపోతే మీకు నష్టాలు రావచ్చు పని స్థలం కంటే ఇంటి విషయాలపై ఎక్కువ దృష్టి ఉంటుంది గతం గురించి ఆలోచిస్తే మీకు బాధగా అనిపించవచ్చు మనం తప్పు వ్యక్తిని ప్రేమించవచ్చు అతనికోసం ఏడవవచ్చు కానీ మన తప్పులు సరైన వ్యక్తిని చేరుకోవడానికి మాత్రమే సహాయపడతాయి ఈ రోజు మీరు భావోద్వేగపరంగా దూకుడుగా ఉంటారు మరియు ఏదైనా పని లేదా విషయం మీ భావోద్వేగాలను రేకెత్తించే అవకాశం ఉంది మరియు మీరు అర్ధరహితంగా స్పందించే అవకాశం ఉంది ఈ రోజు మీరు చిన్న ఆనందాలను మరియు ఒకరి సహాయాన్ని కూడా పెద్ద విషయంగా భావిస్తారు మీ భాగస్వామి మీ ముదువైన వైపు కూడా చూస్తారు అయితే మీరు అప్పుడప్పుడు మాత్రమే ఈ మానసిక స్థితిలో ఉంటారు ఇది మీ భాగస్వామిని ఆశ్చర్యపరుస్తుంది కానీ మీ సంబంధాన్ని మరింత బలపరుస్తుంది ఈరోజు మొదట మీరు జీవితంలో ఏమీ సాధించాలనుకుంటున్నారో ఆలోచించండి మీ చర్యలను అంచనా వేయడం మర్చిపోవద్దు మీ నాయకత్వంలో పనిచేసే బృందం కీర్తి మంచి ఫలితాలు మరియు బహుమతులను పొందేందుకు అర్హమైనది మరియు దీనికి మొత్తం క్రెడిట్ మీకే చెందుతుంది గుర్తుంచుకోండి ప్రతిష్టాత్మకంగా ఉండండి కాని దురాసను నివారించండి మీ ఆశయాలను సాకారం చేసుకోవడానికి ఇదే మంచి సమయం కాబట్టి పెద్ద కలలు కనండి అనేది ఈరోజు మంత్రం ఈరోజు అదృష్టం మీతో ఉంది కాబట్టి మీరు చేసే ఏ కష్టమైన పని అయినా ఖచ్చితంగా ప్రయోజనం మరియు లాభాన్ని తెస్తుంది కలిసి పనిచేయడం వల్ల పోటీని ఎదుర్కోవడానికి అలాగే పురోగతికి కొత్త ఆలోచనలను తెలుసుకోవడానికి సహాయపడుతుంది ప్రేమలో సమస్యలు మీ పని మరియు వ్యక్తిగత జీవితాన్ని ప్రభావితం చేస్తాయి దీని కారణంగా మీరు సామాజిక వృత్తం నుండి దూరమవుతారు మీ కుటుంబం లేదా స్నేహితులతో కొంత సమయం గడపండి ఇది మీకు మంచి అనుభూతిని కలిగిస్తుంది ప్రేమలో పరిహాసం ప్రేమను మరింత గారంగా చేస్తుంది కాబట్టి మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోండి ఈరోజు మీ మానసిక స్థితిలో మార్పు కారణంగా మీరు భావోద్వేగానికి గురవుతారు ప్రశాంతంగా ఉండి మీ దృష్టిని ఇతర పనులపై కేంద్రీకరించండి ప్రేమ మరియు ప్రేమ కూడా ఈరోజు మీ ప్రాధాన్యతగా ఉంటాయి ఈ భావాలతో కొంత ఆనందాన్ని కలపండి అప్పుడు మీరు మీ సమస్యలన్నింటినీ మరచిపోయి సంతోషంగా ఉంటారు ఈరోజు మీరు ఒక గందరగోళంలో చిక్కుకున్నట్లు కనుగొంటారు మిమ్మల్ని బాధించే విషయాల గురించి మీ శ్రేయోభిలాషులతో బహిరంగంగా మాట్లాడండి ఒక వారంలో అనిశ్చితి మేఘాలు తొలగిపోతాయి మీకు బంధువు లేదా సన్నిహితుడి మద్దతు లభిస్తుంది మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి మీ మాటలు కొంత అపార్థానికి కారణమవుతాయి కార్యాలయంలో స్థిరత్వం ఉంటుంది గర్వం మరియు అహంకారానికి బలైపోకండి రోజులు గడిచేకొద్దీ పరిస్థితి మెరుగుపడుతుంది త్వరలో కొన్ని శుభవార్తలు అందుకోవచ్చు పని ప్రాంతంలో ప్రాజెక్టులు విజయవంతమవుతాయి వివాదాస్పద విషయాలలో ఆర్థిక లాభం మరియు విజయం సాధించే అవకాశం ఉంది మీ మాటల్లో మాధుర్యాన్ని మర్యాదను తీసుకురండి పెద్ద బాధ్యతను పొందే అవకాశం ఉంది దీనిలో విజయం సాధిస్తారు త్వరలో విదేశాలలో ఉద్యోగం లేదా విద్యకు అవకాశాలు లభించే అవకాశం ఉంది ఇది చాలా కాలంగా మీ కోరిక మీరు ఒక పెద్ద కొనుగోలును పరిగణించవచ్చు ఉదాహరణకు ఒక నగ లేదా ఏదైనా విలువైన వస్తువు నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి మీ వ్యక్తిగత ఆర్థిక విషయాలను సమతుల్యం చేసుకోవడానికి ప్రయత్నించండి ఒక సంబంధం ఇప్పుడు మరొక స్థాయికి వెళ్లవచ్చు మీరు ప్రయత్నిస్తే మీరు విజయం సాధిస్తారు మీ ప్రేమ జీవితంలో మరియు లైంగిక సంబంధాలలో ఉత్సాహం మీకోసం విషయాలను ప్రకాశవంతం చేస్తుంది మీలో కొందరు ఒత్తిడి మరియు అంచనాల కారణంగా ఒత్తిడికి గురవుతారు దీనికోసం ఇతరుల సహాయం తీసుకోండి విశ్రాంతి తీసుకోండి ఒత్తిడిని నివారించండి ఈ విధంగా మీరు జీవిత ఆనందాలలో మునిగిపోవచ్చు భవిష్యత్తులో ఎలాంటి నష్టాన్ని నివారించేందుకు డబ్బుకు సంబంధించిన విషయాలు లేదా పెట్టుబడుల కోసం తండ్రి లేదా కన్సల్టెంట్ల నుండి సలహా తీసుకోండి మీ కృషి మరియు సహకారం ప్రశంసించబడుతుంది ఈరోజు ఆర్థిక నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి మీ విలువైన వస్తువులు లేదా డబ్బును జాగ్రత్తగా చూసుకోండి ఈరోజు మీరు మీ ప్రేమ సంబంధం గురించి ఉత్సాహంగా మరియు సంతోషంగా ఉన్నారు అంచనాలు మరియు గడువుల గురించిన చింతలు కూడా మిమ్మల్ని బాధ పెడుతున్నాయి కాని అలాంటి పరిస్థితిలో ఇతరుల సహాయం తీసుకోవడానికి ఈ ఈరోజు సమస్యలు పరిష్కారమవుతాయి అది మీకు ఉపశమనం కలిగిస్తుంది మీరు మార్పు తరంగాలను స్వారీ చేయకపోతే మీరు ఇతరుల కంటే వెనుకబడిపోతారు జీవితంలో కష్టపడి పనిచేసి ప్రజల నుండి చేదు మాటలు విని సాధించిన విజయాన్ని మనం చూస్తున్నాము ఈ విజయం సాధించడం వల్ల మీ జీవితంలో పెద్ద మార్పు వచ్చినట్లు అనిపించవచ్చు ఎదుటి వ్యక్తి సామర్థ్యాలకు తగిన గౌరవం ఇవ్వండి ఎవరినీ తక్కువ అంచనా వేయకండి ఏదైనా విజయం సాధించాలంటే అందరి సహకారం అవసరం కష్టానికి ప్రతిఫలం ఎల్లప్పుడూ మంచిది మీరు మీ విజయాన్ని జరుపుకుంటూ ఆత్మగౌరవంతో ముందుకు సాగగలుగుతారు పని కోసం కొత్త లక్ష్యాలను సృష్టిస్తారు ఈ సమయంలో మీరు ప్రశాంతంగా లేరు నైతికంగా మరియు తార్కికంగా సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలో మీ హృదయానికి మనసుకు మధ్య నిరంతరం పోరాటం జరుగుతూనే ఉంటుంది మీ హృదయాన్ని వినండి మరియు మీ మనస్సును శాంతపరచడానికి ఏదైనా చేయండి మీరే కొత్త బాధ్యతను అప్పగించుకోండి మీరు ఆలోచించకుండా ఖర్చు చేస్తే మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు ఈ రోజు మీకు ఒక ముఖ్యమైన రోజు కానుంది మీరు మీ పనిలో చాలా బిజీగా ఉంటారు ఆరోగ్యంలో కూడా హెచ్చు తగ్గులు ఉంటాయి అమ్మ మీకు పెద్ద బాధ్యతను ఇవ్వగలదు మీ బాస్ చెప్పేది మీరు విస్మరిస్తే అది మీ ప్రమోషన్ను ప్రభావితం చేయవచ్చు మీ బిడ్డ సహవాసంపై మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి రాజకీయాల్లో పనిచేసే వారికి పెద్ద వ్యక్తులను కలిసే అవకాశం లభిస్తుంది మీ ఆలోచనలు అందరికంటే భిన్నంగా ఉంటాయి కానీ మీ మాటలు ఇతరులను బాధపెట్టవచ్చు మీ భాగస్వామిని జాగ్రత్తగా మాట్లాడటం మరియు అర్థం చేసుకోవడం వల్ల మీ జీవితంలోని ఉత్తమమైనవి బయటకు వస్తాయి ముందుగా ప్లాన్ చేసుకున్న ఏదైనా ట్రిప్ రద్దు కావచ్చు అటువంటి పరిస్థితిలో పార్కుకు వెళ్లడం మీ ఇద్దరికీ ఆనందాన్ని ఇస్తుంది కోరిక మరియు లైంగికతలో ఉత్సాహం మరియు ఉల్లాసం జీవితాన్ని మెరుగుపరుస్తాయి మరియు ఇది మీ భాగస్వామి వైపు ఆకర్షితులయ్యేలా చేస్తుంది మీరు మీ పాత స్నేహితులను కలవడానికి ఒక ప్రణాళిక వేసుకోవచ్చు మీరు ఎవరినైనా ప్రేమిస్తే మీరు అతన్ని ఆమెను మీ హృదయపూర్వకంగా ప్రేమిస్తారు మరియు ఏదైనా చెడు జరిగితే మీరు దానిని కూడా సహిస్తారు దీనితో పాటు ఈ రోజు మీ శుభదిశ తూర్పు ఖచ్చితంగా ఈరోజే వైపు వెళ్ళండి ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు ఈరోజు గాయత్రీ మంత్రాన్ని జపిస్తే మీ కోరిక నెరవేరుతుంది